ఆసక్తి అట. సో రాజీవ్ యువ వికాస మొన్న పద్నాలుగు తారీఖు దాకా అయితే పెట్టారు కదా లాస్ట్ డేటు. ఈ దీంట్లో పదహారు లక్షల ఇరవై మూడు వేల మంది దీనికి అప్లై చేసుకున్నారట. దాంట్లో అత్యధికంగా పన్నెండు పాయింట్ నాలుగు ఒక లక్షల దరఖాస్తులు వచ్చినాయి. రాజీవ్ యువ వికాసానికి వచ్చిన మొత్తం ఆర్జీలు పదహారు పాయింట్ రెండు మూడు లక్షలు. దీంట్లోనట కేటగిరీ ఫోర్ అంటే ఎక్కువ అమౌంట్ తోటి పెట్టుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారట. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం పథకంలో అత్యధికంగా యువత కేటగిరీ ఫోర్ రుణాలు పొందేందుకు ఆసక్తి చూపించింది. అధిక విలువ కలిగిన యూనిట్లతో మెరుగైన స్వయం ఉపాధి పథకాలు పొందవచ్చన్న ఉద్దేశంతో ఎక్కువ మంది వాటికి దరఖాస్తు చేశారు. ఈ పథకానికి పదహారు పాయింట్ రెండు మూడు లక్షల మంది దరఖాస్తు చేయగా ఇందులో మూడో వంతు అంటే డెబ్బై ఆరు పాయింట్ నాలుగు ఆరు శాతం మంది రెండు లక్షలు రెండు లక్షల నుంచి నాలుగు లక్షల విలువైన యూనిట్లు కావాలని కోరుకుంటున్నారు. నాలుగు లక్షల విలువైన యూనిట్ విలువలో డెబ్బై శాతం రాయితీతో దాదాపు రెండు పాయింట్ ఎనిమిది లక్షల వరకు రాయితీ వచ్చే అవకాశం ఉండడంతో సింహభాగం దరఖాస్తులన్నీ కేటగిరీ ఫోర్లో వచ్చినట్లు గుర్తించారు. కేటగిరీ వన్ కింద నూరు శాతం రాయితీతో ప్రభుత్వం యాభై వేల రుణం మంజూరు చేయాలని నిర్ణయించింది. రోజువారీ చిరు వ్యాపారాలు చేసుకునే వారికి ఉపయుక్తంగా ఉంటుందని భావించింది. అయితే ఈ కేటగిరీలో దరఖాస్తులు ముప్పై తొమ్మిది వేలు మాత్రమే వచ్చాయి. యాభై వేలకు సంబంధించి దరఖాస్తులు ఎన్ని? ముప్పై తొమ్మిది వేలు వచ్చినాయి. కాకపోతే వాళ్ళకి ఈ బ్యాంకు కన్సర్న్ లెటర్లు, బ్యాంకు అని చుట్టూ తిరుగుడు, సార్లోని ఈరనుడు, ఇదంతా దుకాణం ఉండదు వాళ్ళకి. యాభై వేలు తక్కువ వాళ్ళ అకౌంట్లో పడిపోతే గవ్వే పైసలు, తిరిగి రూపాయి కట్టేది లేదు, కేవలం యాభై వేలు. సో దాని బ్యాంక్ లింకేజ్ లేకుండా ఉన్నటువంటి స్కీము, దానికి ముప్పై తొమ్మిది వేల మంది అప్లై చేసిరట. ఇక బ్యాంక్ లింకేజ్ తోటి అప్లై చేసిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. షెడ్యూల్డ్ కులాల వాళ్ళు ఒక మూడు పాయింట్ తొమ్మిది రెండు లక్షలు, షెడ్యూల్డ్ తెగలు ఒకటి పాయింట్ ఎనిమిది మూడు లక్షలు, వెనుకబడిన తరగతులు ఎనిమిది పాయింట్ సున్నా ఒక లక్షలు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు సున్నా పాయింట్ మూడు ఏడు, మైనార్టీ కార్పొరేషన్ రెండు పాయింట్ సున్నా నాలుగు లక్షలు, క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ సున్నా పాయింట్ సున్నా నాలుగు లక్షలట మొత్తం దీనికి సంబంధించి. ఇదే నూరు శాతం రాయితీ రుణాలకు ఎస్టీ యువత తక్కువ ఆసక్తి చూపింది. సో నూరు శాతం ఎస్ ఎస్టీ యువత చాలా తక్కువ ఆసక్తి చూపిందట. ఎస్టీ కార్పొరేషన్ కింద వచ్చిన దరఖాస్తుల్లో సున్నా పాయింట్ మూడు ఒకటి శాతమే ఈ కేటగిరీలో ఉన్నాయి. మైనారిటీ నాలుగు పాయింట్ ఏడు శాతం, క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్ ఒకటి ఏడు పాయింట్ ఒకటి శాతం పరిధిలో కొంత మెరుగ్గా ఉంది. కేటగిరీ టూ కింద యాభై వేల నుంచి లక్ష రూపాయల రుణాలకు తొంభై మూడు వేల మంది దరఖాస్తులు చేశారు. కేటగిరీ త్రీ కింద లక్ష రూపాయల నుంచి రెండు లక్షల లోపు యూనిట్లకు దరఖాస్తులు ఆహ్వానించారు. మొత్తం దరఖాస్తుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ వర్గాలకు చెందిన ఎనభై మూడు నుంచి ఎనభై నాలుగు శాతం మంది కేటగిరీ ఫోర్ కింద యూనిట్లను కోరుకుంటున్నారు. మైనారిటీ కార్పొరేషన్లో ముప్పై ఒకటి పాయింట్ సున్నా శాతం, క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్లో అరవై నాలుగు పాయింట్ మూడు సున్నా శాతం మంది దరఖాస్తు చేసి మొత్తానికి ఈ రాజీవ్ యువ వికాసానికి సంబంధించి కేటగిరి ఫోర్ అంటే పూర్తి స్థాయిలో నాలుగు లక్షల వరకు వినియోగించుకోవడానికి యువత అయితే ఆసక్తి కనబరిచింది. మరి అది బ్యాంక్ లింకేజీలు ఎట్లా ఉంటాయి, బ్యాంకర్స్ సహకరిస్తారా లేదా అని ఎదురు చూడాలి. బ్యాంకర్స్ తోటి నిన్న సమావేశం కూడా అయింది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అధ్యక్షతన బ్యాంకర్స్ తోటి సమావేశమైంది. దాని తర్వాత వచ్చే అవకాశం ఉంది. అండ్ పద్నాలుగు తారీఖు వరకే లాస్ట్ డేట్ ఉండే, ఇంకా డేట్ ఉందని చాలామంది వేరు. అప్పటికే నాలుగు తారీఖు నుంచి పద్నాలుగు తారీఖు ఎక్స్టెండ్ చేసిరు. అండ్ పద్నాలుగు తారీఖు లోపల ఆన్లైన్లో అప్లై చేసిన వాళ్ళు ఎవరున్నా కూడా ఆ ఫిజికల్ డాక్యుమెంట్స్ ఇంకా ఇయ్యని వాళ్ళు ఉంటే కూడా ఇంకా ఎంపీడీఓ కార్యాలయం లేదా మీ సంబంధిత మున్సిపల్ కార్యాలయం, ఇక్కడ వార్డు కార్యాలయాల దగ్గర ఏమైనా అందుబాటులో కౌంటర్లు ఉంటే అక్కడ ఇచ్చేసి.